Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం వినాయక చవితి రోజు పూజ ఎలా చేస్తే సంవత్సరం మొత్తం వినాయకుడి అనుగ్రహం కలుగుతుందో, పూజ రోజు వినాయకుడికి ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలో, జపించాల్సిన మంత్రాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం వినాయక చవితి వచ్చింది కాబట్టి వినాయక చవితి సందర్భంగా అందరూ కూడా మట్టితో చేసిన గణపతి విగ్రహం దగ్గర వెండి ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. అది కూడా మీకు వీలైతే జిల్లేడు ఒత్తులతో దీపం పెడితే గణపతి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం శత్రు బాధలు ఉండవు, దృష్టి దోషాలు ఉండవు, విఘ్నాలు ఉండవు. జిల్లేడు ఒత్తులు అందుబాటులో లేకపోతే అప్పుడు పత్తితో చేసిన ఒత్తులతో దీపం పెట్టుకోండి. కానీ ఐదు ఒత్తులు వేయాలి, కొబ్బరి నూనె పోసి దీపం వెలిగించుకోవాలి. అలాగే గణపతిని పూజించే సమయంలో దుర్వాయుగ్మం అంటే గరిక పోచల జంటతో వినాయక చవితి రోజు గణపతిని పూజించాలి. అంటే అందరూ కూడా గరిక పూజ చేసేటప్పుడు ఒక్క గరిక పోచ ఉంచుతూ వినాయకుడికి పూజ చేస్తారు. కానీ అలా చేయకూడదు. వినాయకుడి దగ్గర గరిక పోచలతో పూజ చేసేటప్పుడు రెండు గరిక పోచలు, మళ్ళీ రెండు గరిక పోచలు, మళ్ళీ రెండు గరిక పోచలు, అట్లా దుర్వాయుగ్మం గరిక పోచల జంటతో గణపతికి పూజ చేయాలి. ఒకటి సిద్ధి, ఇంకొకటి బుద్ధి. ఆయన దేవేర్లుగా భావించుకోవాలి. అయితే ఇరవై ఒక్క పత్రాలతో వినాయక చవితి రోజు గణపతికి పూజ చేస్తాం. ఇరవై ఒక్క పత్రాలు ఆధునిక కాలంలో దొరకట్లేదు. దొరకనప్పుడు ఏం చేయాలి? దుర్వాయుగ్మం గరికపోచల జంట సమర్పిస్తే ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేసిన ఫలితం వస్తుంది. అలాగే గణపతికి ఇష్టమైన రంగు ఎరుపు రంగు కాబట్టి పుష్ప పూజ చేసే వాళ్ళందరూ ఎర్ర మందార పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ గణపతిని పూజిస్తూ గణపతి అష్టోత్తరం చదువుకోవాలి. ఎందుకంటే ఆయనకి ఎరుపు రంగు అంటే ప్రీతిపాత్రం. నైవేద్యాలు అందరూ కూడా ఉండ్రాళ్ళు నైవేద్యం సమర్పిస్తారు. అయితే దాంతోపాటుగా ఆయనకి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి ఎర్ర రంగులో ఉన్నటువంటి పండ్లు నైవేద్యం పెట్టండి. అలాగే వినాయక చవితి బుధవారం వచ్చింది కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉన్న పండ్లు కూడా నైవేద్యం పెట్టండి. ఎరుపు రంగు పండ్లు, ఆకుపచ్చ రంగు పండ్లు నైవేద్యం పెడితే ఈ సంవత్సరం వినాయకుడి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే జపించాల్సిన మంత్రాలు కూడా ఉన్నాయి. వినాయక చవితి సందర్భంగా సంవత్సరం మొత్తం పనుల్లో ఆటంకాలు లేకుండా ఉండాలంటే అందరూ కూడా వరసిద్ధి వినాయక వ్రతకల్పాన్ని ఆచరించుకున్న తర్వాత వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. షడక్షర మంత్రం అంటారు. సంవత్సరం మొత్తం ఆటంకాలు ఉండవు. అలాగే మనసులో కోరికలు తొందరగా నెరవేరాలంటే గం క్షిప్రప్రసాదనాయ నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. జనాకర్షణ పెరగాలంటే మీరు ఏ రంగంలో ఉన్నా జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవాలంటే గాం గీం గూం గైం గౌం గహ ఈ మంత్రం చదువుకోండి. గాం గీం గూం గైం గౌం గహ. ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే పూజ పూర్తయ్యాక సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహం వల్ల జనాకర్షణ ప్రజాకర్షణ కలుగుతాయి. అలాగే కొంతమంది తెలియక వినాయక చవితి రోజు చంద్రుడిని చూస్తూ ఉంటారు. పొరపాటున చంద్రుణ్ణి చూసినా కూడా సంవత్సరం మొత్తం మీ మీద నిందలు రాకుండా ఉండాలంటే పూజ పూర్తయిపోయిన తర్వాత పూజ అక్షింతలు శిరస్సు మీద చల్లుకుంటూ సింహ ప్రసేనమవధి సింహ జాంబవతాహత సుకుమారక మారోది తవ హ్యేష శమంతక అనే శ్లోకం చదువుకోండి. ఈ శ్లోకంలో అర్థం ఏంటంటే సింహ ప్రసేనమవధి అంటే సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుణ్ణి సింహం చంపింది. సింహ జాంబవతాహత, ఆ సింహాన్ని జాంబవంతుడు చంపాడు. సుకుమారక మారోది, ఉయ్యాల్లో ఉన్న పిల్లవాడ సుకుమారుడ ఎడవ్వకు, తవ హ్యేష శమంతక, శమంతకమణి ఇక్కడే ఉంది అని అర్థం. అంటే శమంతకోపాఖ్యానం కథ మొత్తం కూడా ఈ శ్లోకంలో వచ్చేస్తుంది. ఈ ఒక్క శ్లోకాన్ని కథాక్షింతలు శిరస్సు మీద వేసుకుంటూ చల్లుకుంటే, ఈ శ్లోకం చదువుకొని కథాక్షింతలు కనుక శిరస్సు మీద చల్లుకుంటే సంవత్సరం మొత్తం కూడా బాగుంటుంది. ఆ రోజు పొరపాటున చంద్రుడిని చూసినా కూడా నీలాపనిందలు ఉండవు. చాలా శక్తివంతమైన శ్లోకం. అందరూ కథాక్షింతలు శిరస్సు మీద వేసుకుంటూ ఈ శ్లోకం చదువుకోండి. సింహ ప్రసేనమవధీహి సింహ జాంబవతాహత సుకుమారక మారోదీహి తవ హ్యేష శమంతకః. ఈ శ్లోకం చదువుకోండి, ఈ మంత్రాలు జపించుకోండి, వరసిద్ధి వినాయక వ్రతకల్పం ఆచరించుకొని సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.